Nk Astro intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ రాశుల తత్వాల గురించి తెలుసుకుందాము. రాశుల తత్వాలను బట్టి పన్నెండు రాశులను నాలుగు భాగాలుగా విభజించారు. అవి అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వము. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాము. అగ్నితత్వము మేష వస్తుంది, మళ్ళీ వన్ మేష వన్, మళ్ళీ ఫైవ్ సింహము, మళ్ళీ నైన్ ధనస్సు వస్తుంది అగ్నితత్వము. మళ్ళీ భూతత్వం వచ్చేసరికి టూ సిక్స్ టెన్ వస్తుంది. మీ వాయుతత్వం వచ్చేసి త్రీ సెవెన్ లెవెన్ వస్తుంది. జలతత్వం వచ్చేసి ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ వస్తుంది. ఎటు చూసినా కూడా వన్ ఫైవ్ నైన్ కాంబినేషన్ వస్తుంది. ధన్యవాదాలు.